హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. నేనైతే అస్సలు బాగాలేనండి. వచ్చిన దగ్గర నుంచి అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను. నార్మల్గా అయితే నేను చెప్పాను లీవ్ స్టార్ట్ అయ్యాక ఒక 3-4 డేస్ రెస్ట్ తీసుకొని ఆ తర్వాత ఇంటికి స్టార్ట్ అవుదాం అనేసి. కానీ టికెట్స్ ఖాళీ లేవనేసి మా వారు లీవ్ స్టార్ట్ అవ్వకముందే, అంటే పిల్లలు స్కూలు అదే క్లోజ్ అవ్వకముందే ఆ టికెట్స్ అయితే చేయించారు. ఆల్రెడీ పిల్లలకి స్కూల్ ఉంటే తెలిసిందే కదండి, ఎప్పుడో మార్నింగ్ 4:30కి లేస్తే మళ్ళీ నైట్ పడుకునేసరికి 8 వల్ల అలా అవుతుంది. అలా రెస్టే లేకుండా ఉన్నదనమాట. కనీసం పిల్లలకి హాలిడేస్ అన్న వస్తే ఒక 2-3 రోజులన్నా బాగా నిద్రపోయి రెస్ట్ తీసుకొని ఇంటికి వద్దామన్న ప్లానింగ్ నాది. కానీ టికెట్స్ లేవనేసి నేనైతే మళ్ళీ ముందుగానే వచ్చేసాము. వచ్చిన దగ్గర నుంచి తిరుపతి వెళ్ళడం, తిరుపతి నుంచి వచ్చాక చూశారు కదా వీడియోస్లో అస్సలు నిద్రే లేదు ఒక 3-4 డేస్ నుంచి. అప్పుడు తర్వాత మళ్ళీ ఇంట్లో ఒక చిన్న అకేషన్, అక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడం, అక్కడి నుంచి గుంటూరు, గుంటూరు నుంచి బాపట్ల, బాపట్ల నుంచి మళ్ళీ రిటర్న్ వినుకొండ, వినుకొండ నుంచి మళ్ళీ రిటర్న్ విజయవాడ టెంపుల్కి వెళ్ళాము. విజయవాడ టెంపుల్ అయితే అసలు నేను షూటే చేయలేదు, ఎందుకంటే విపరీతమైన ఎండ, నాకు అప్పటికే హెల్త్ అయితే పాడైపోయింది. నేను ఎక్కువ తిరగలేను, మామూలుగా చిన్న షాపింగ్కి వెళ్తేనే, ఒక గంట షాపింగ్కి వెళ్తేనే మళ్ళీ ఇంటికి వచ్చేసరికి నాకు ఓపిక ఉండదు, వర్క్ చేసుకోలేను. ఇంకా అలా చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది అనమాట. అందుకే ఎక్కువ బయట తిరిగితే నేను చాలా వీక్ అయిపోతాను. అలాంటిది ఇలా తిరుగుతూనే ఉండేసరికి చాలా అంటే చాలా వీక్ అయిపోయాను. ఇప్పుడైతే మళ్ళీ లగేజ్ ప్యాక్ చేసుకొని అర్ధవీడైతే వెళ్తున్నాము. మా హస్బెండ్ వాళ్ళ ఓన్ విలేజ్ అనమాట అది. అక్కడ మా పిన్ని వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా మొన్న మనం దేవుడికి పెట్టుకున్నాం కదా, అలాంటి ఒక అకేషన్ అయితే చేస్తున్నారనమాట. నాకు ఇక్కడికి వచ్చిన ఏం పని ఉండదు, మొత్తం వదిన వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, పిన్ని వాళ్ళు వీళ్ళే చేసుకుంటారు. ఎక్కడున్నా నేను ఖాళీగానే ఉంటాను. ఇక్కడ ఉంటే ఫ్యామిలీతో పాటన్నా ఉన్నట్టు ఉంటుంది అనేసి ఇంకా తప్పకుండా అటెండ్ అవ్వాలి కాబట్టి మేమైతే స్టార్ట్ అయిపోయాము. వచ్చేసరికి నైట్ అయింది. మేము కొంచెం హాస్పిటల్కి అలా వెళ్ళేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది. వచ్చేసరికి చక్కగా మొత్తం రేపటికి కావాల్సినవన్నీ వదిన వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు మొత్తం రెడీ చేసి పెట్టేశారు నైటే. ఇంక తర్వాత రోజు మార్నింగ్ లేచేసి ఇంకా మేము రెడీ అవ్వడమే. ఇక్కడైతే నేను మా మరిది పాపను పడుకోబెడుతున్నాను. నాకైతే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు డేస్ అయితే గుర్తొచ్చినాయి. నేనైతే వాళ్ళిద్దరిని సింగిల్గా హ్యాండిల్ చేసుకున్నానండి. అంటే మనం ఇక్కడ సింగిల్గా ఉంటాం కదా క్వార్టర్స్లో, అలాగే ఇద్దరిని సింగిల్గా హ్యాండిల్ చేసుకున్నాను. అందుకని నాకు కొంచెం పిల్లల కేర్, అలాగే ప్రెగ్నెన్సీ టైంలో తీసుకోవాల్సిన కేర్, ఆ తర్వాత డెలివరీ అయ్యాక ఇవన్నీ నాకు నేను ఓన్గా నేర్చుకున్నాను కాబట్టి బాగా కొంచెం ఐడియా ఉందన్నమాట వాటి మీద. తర్వాత ఇంక అందరం రెడీ అయ్యి స్టార్ట్ అయిపోయాము. ఆల్రెడీ మేము స్టార్ట్ అయ్యేటప్పటికి 11 అయిపోయింది, 10, 11 ఆ టైం అయింది. మార్నింగే పిన్ని వాళ్ళు అలాగే అత్తమ్మ వాళ్ళు వెళ్ళేసి అక్కడ పూజకు కావాల్సినవి అవన్నీ, అలాగే అక్కడికి జరిగే కార్యక్రమానికి సంబంధించినవన్నీ మార్నింగే అత్తయ్య వాళ్ళు అదంతా చూసుకున్నారు. మేము ఉన్న దగ్గర నుంచి ఒక 3-4 కిలోమీటర్స్లో అయితే ఉంటుంది. మొన్న లాస్ట్ టైం మనం వెళ్ళాం చూసారు కదా, అలా ఏమో అనుకున్నాను నేను, కానీ ఇది కొండ మీద ఉంటుంది మొత్తం. చూసారా, అంత అడవిలోనే ఇది కూడా. రోడ్డు కూడా కొంచెం వరకు బాగుంటుంది, ఆ తర్వాత అస్సలు బాగోదన్నమాట. ఇక్కడ చూసారు కింద రాళ్ళు మట్టి అదంతా ఉంటుందన్నమాట. వెహికల్స్ కూడా కొంచెం సరిగా వెళ్ళలేవు. అక్కడ పైన వదిన వాళ్ళు, పిన్ని వాళ్ళు అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు అని పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకుంటారనమాట.
నాకు ఈ రెండు అకేషన్స్ చూశాక, అంటే మొన్న మన ఇంట్లో జరిగింది ఇది చూశాక మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే గుర్తొచ్చింది. మేము ఎవ్రీ ఇయర్ శ్రావణ మాసంలో, అంటే ఆగస్టు మంత్లో వస్తుంది కదా శ్రావణ మాసం, ఆ టైంలో అయితే మేము కూడా అమ్మవారికి పెట్టుకుంటాము. ఆ టైంలో అమ్మ వాళ్ళు మమ్మల్ని పిలుచుకొని చక్కగా ఫ్యామిలీ మొత్తాన్ని పిలుచుకొని ఇలాగే ఎర్లీ మార్నింగ్ లేచి పొంగళ్ళు అవి చేసుకొని అందరం రెడీ అయ్యేసి, అంటే ఇంకా ఎలా ఉంటుందంటే ఆ క్యాస్ట్ అంటే మన క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళంతా ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో పొంగళ్ళు అవి చేసుకొని అందరు కలిసి ఒకేసారి స్టార్ట్ అవుతారనమాట. ఇవి ఉంటాయి కదా అన్నీ, దీన్ని ఏమంటారు, ఆ డప్పులు అవన్నీ పెట్టుకొని అందరు కలిసి ఒకేసారి స్టార్ట్ అవుతారు. అది మ్యారేజ్కి ముందైతే బాగా ఉండేదన్నమాట. అక్క వచ్చేది, నేను వచ్చేదాన్ని. అలాగా నేను ఎటైతే ఇటు ఫ్యామిలీస్ పెట్ట అంటే సౌత్లో ఉండడం, నార్త్లో ఉండడం స్టార్ట్ చేశాను, అప్పటి నుంచి అకేషన్స్కి అస్సలు అందుకోలేకపోతున్నాను. ఎందుకంటే ఆగస్ట్ టైం అంటే పిల్లలకి స్కూల్ ఉంటుంది, కుదరదు. మామూలుగా సంవత్సరానికి ఒకసారే నేను వచ్చేది, అదేదో వస్తే సమ్మర్లోనే వస్తాము. అదే ఆ టైం చాలా బాగుంటుంది అనమాట. ఫ్యామిలీ మొత్తం అంటే ఎక్కడెక్కడ వాళ్ళందరూ వస్తారు, అత్తయ్యలు, బాబాయిలు, పిన్నులు, ఇలాగ అందరం కలుస్తూ ఉంటాం కదా. అదొక మంచి మూమెంట్ అనమాట. ఎవ్రీ ఇయర్ అది బాగా జరుగుతుంటుంది. నేను ప్రతిసారి మిస్ అవుతుంటాను కదా, అమ్మ వాళ్ళు అదే అనుకుంటారు, అమ్మాయి ఉంటే బాగుండేది అనేసి. రావడానికి ట్రై చేస్తాను కానీ ఇంకా ఆ టైంలో అలా కుదరదనమాట. అదే ఇవన్నీ చూడగానే నాకు అవి గుర్తొచ్చింది. మామూలుగా శ్రావణ మాసాలు ఆ టైంలో అయితే అసలు ఎంత సందడిగా ఉంటుందో ఆ ఇంట్లో, మా ఇంట్లో అంతా. ఇంటి దగ్గర నుంచి మేము వెళ్ళి అమ్మవారి టెంపుల్కి ఒక 2-3 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. అందరు చెప్పులు లేకుండా పొంగలి తల మీద పెట్టుకొని ఆ రోడ్డు మీద నడుచుకుంటూ వస్తారనమాట. అక్క వాళ్ళు కొబ్బరికాయ ప్లేట్స్ అవి పెట్టుకొని, నేను ఎప్పుడు ఖాళీగానే ఉంటానులేండి, ఏ కష్టమైనా అక్క అమ్మే చూసుకుంటారు. నాకు ఆ డేస్ అన్నీ మళ్ళీ గుర్తుకొచ్చినాయి. ఈసారన్నా కుదిరితే చూడాలని అనిపించింది అనమాట. నేను ఎటు ఆగస్టులో ఊరు వెళ్తున్నాను, ఈసారన్నా చూడాలి. చూసారు కదా ఈ ప్లేస్ అంతా, కనీసం ఆ కొండ మీదకి ఎక్కడానికి స్టెప్స్ అలాంటివి కూడా ఏం లేదు. ఏదో ఒకటి సపోర్ట్ తీసుకొని అలా ఎలా ఒకలా అయితే పైకి ఎక్కేసాము. మార్నింగ్ అయితే మా ఇంట్లో ఉన్న మగపిల్లలంతా పైన కనిపించినాయి కదా సామాను, వాటర్కి సంబంధించినవి, అలాగే వంటకు సంబంధించినవి, ఆ థింగ్స్ అన్నీ వాళ్ళు కింద నుంచి పైకి మోసారనమాట. పాపం ఎంత ఇబ్బంది పడి ఉంటారో అనిపించింది. అంటే ఎక్కడమే కష్టంగా ఉందన్నమాట ఆ ప్లేస్లో. అలాంటిది వాళ్ళ సంబంధించిన మెటీరియల్ అంతా కింద నుంచి పైకి మోసుకొని తీసుకొచ్చి పైన పెట్టేశారనమాట. ఇక్కడ ఏమీ అవైలబుల్గా ఉండవు, మొత్తం ఇంటి దగ్గర నుంచే తెచ్చుకోవాలి. ఇంకా ఆల్రెడీ మేము వచ్చేసరికి పిన్ని వాళ్ళు, పిన్ని వాళ్ళ కూతురు, అంటే ఇప్పుడు మనకి ఎవరైనా ఇట్లా అమ్మవారు పెట్టుకునేదంటే ఆ ఇంట్లో ఆ కూతురే చేస్తుంది కదా. వచ్చేసరికి వాళ్ళు పొంగల్ అవి చేసేసి ఇంకో పైన ఇక్కడ అమ్మవారు అనమాట, గంగమ్మ తల్లి. పూజకు కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేసేసారు. అమ్మవారిని అలంకరించడం అవన్నీ చేసి పెట్టేసి పొంగల్ కూడా రెడీగా అక్కడే పైకి వచ్చాక వండి పెట్టారు. పిన్ని వాళ్ళు కూడా వాళ్ళ రిలేటివ్స్ని అలాగే వాళ్ళ అత్తగారి సైడ్ వాళ్ళందరినీ పిలుచుకున్నారు. మనం ఇలాంటి పూజలు అలాంటివి చేసినప్పుడు తప్పకుండా అందరినీ అయితే ఇన్వైట్ చేస్తాం కదా, అలా అందరినీ పిలిచారు. చాలామంది వచ్చారు. ఇక్కడ ఈ కన్నులాగా ఉంది చూసారా, ఇక్కడ వాటర్ ఆటోమేటిక్గా అవే వస్తూ ఉంటాయంట. కొంచెం అయితే స్మెల్ వస్తున్నాయి కానీ అలాగా ఎక్కడి నుంచి వస్తాయో తెలియక కానీ ఆ వాటర్ అయితే వస్తూ ఉంటాయి. అంటే ఇలా కన్ను షేప్లో ఉండి అక్కడి నుంచి వాటర్ అయితే వస్తూ ఉంటాయి.
ఇవన్నీ అయితే మంచి ఎండల్లో జరిగినాయి. నేను వీడియోస్ అయితే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను కదా. ఎంత ఎండ ఉందంటే అక్కడ చెట్లు కూడా సరిగా లేవు, చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓన్లీ రెండే రెండు చిన్న చెట్లు ఉంటే ఆ రెండు చిన్న చెట్ల కిందే, అది కూడా ఎలా అంటే కొంచెం ఎండ కొంచెం నీడ అలా ఉందన్నమాట. వాటి దగ్గర కూర్చొని ఉన్నాం. నేను ఒకసారి వెళ్ళి అందరినీ పలకరించి వచ్చేసాక ఇంక నేనైతే ఒకవైపు కూర్చొని ఉన్నాను. అంటే ఎక్కువ తిరగలేక నేను ఒకవైపు అయితే కూర్చున్నాను. ఇంకా తమ్ముడు వాళ్ళు, ఆ పిన్ని వాళ్ళు ఇక్కడ అంతా పూజకు కావాల్సినవన్నీ చూసుకున్నారు. ఇంకంతా మనం చేస్తాం కదా దీపారాధన అవన్నీ చేసేసి, ఆల్రెడీ ముందుగానే మనం ప్రసాదం చేశారు కదా నైవేద్యం పొంగల్ అవి, ఇంకా అవి తల మీద పెట్టుకొని ఇంకా మామూలుగా ఇంట్లో కోడలైనా కానీ కూతురైనా కానీ ఎవరైనా చేయొచ్చు కదా. మామూలుగా కూతురు అయితే ఎక్కువైతే కూతుర్లే చేస్తారు కదా. ఇంకా అమ్మాయి కూడా పొంగల్ అవి తీసుకొని దేవుడి చుట్టూ ప్రదక్షిణలు అవి చేసేసి అక్కడైతే పూజ చేసేసారు. కానీ క్లైమేట్ కొంచెం కూల్గా ఉంటే చాలా మంచి ప్లేస్ అది. చూసారు కదా చుట్టూ కొండలు, అలాగే చెట్లు, రాళ్ళు, ఇవన్నీ మామూలుగా మనకి సిటీస్లో కానీ లేకపోతే మన ఇళ్ళ దగ్గర కానీ అంతా ఉండవు కదా. ఇట్లాగా మళ్ళీ మనం ఇలాగ రాము కూడా రాము సింగిల్గా అలా రావాలంటే కొంచెం క్లైమేట్ కూల్గా ఉండుంటే మంచి ప్లేస్ అనమాట. తర్వాత మా బావ వాళ్ళు కూడా వచ్చారు. మా బావ వాళ్ళు మొన్న మన అకేషన్కే రావాల్సింది కానీ లీవ్ దొరకలేదు. బావగారు కూడా ఆర్మీలోనే ఉంటారు. ఇంకా అదే కదండి ఆర్మీ వాళ్ళతో వచ్చిన ఇబ్బంది, ఒకరికి దొరికినప్పుడు ఒకరు దొరకదు. వీళ్ళని చూసి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది. అది ఒకరికి సెట్ అయినప్పుడు ఒకరికి సెట్ అవ్వక ఒక 3-4 ఇయర్స్ వరకు అయిపోయింది అనమాట మేము ఒకరినొకరు చూసుకొని కూడా. తర్వాత మా వదిన అయితే, మా వదినకి ఇద్దరు మగపిల్లలు అనమాట. అంటే మా చిన్న వదిన అంటే మా హస్బెండ్ వాళ్ళ చిన్నక్క, ఇద్దరికి తనకి ఇద్దరు మగపిల్లలు అనమాట. అందుకని తనకు ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం. వాళ్ళ మేనకోడల్ని ఎంత బాగా చూసుకుంటుందో. వెనక పాప మోనా, ముందు పింక్ డ్రెస్లో ఉంది హనీ, బావ వాళ్ళ కూతురు. ఇద్దరు మేనకోడలు పెట్టుకొని చక్కగా మురిసిపోతూ వాళ్ళతో ఎన్ని ఫొటోస్ దిగిందో. వాళ్ళ ముగ్గురిని ఫోటోలు తీయడానికి వదిన వాళ్ళ కొడుకులు ఎన్ని ఎన్ని యాంగిల్స్లో ఫోటో తీస్తున్నారంటే చాలాసేపు అంటే చాలా నవ్వుకున్నాం మేమంతా. మంచి ఫన్నీగా జరిగిందనమాట. అవతల భోజనాలు అవుతున్నాయి. ఈ గ్యాప్లో మేమంతా కూర్చొని కొంచెంసేపు కబుర్లు చెప్పుకొని అలా భోజనాలు అయితే రెడీ అయిపోయినాయి. మేమందరం ఒక చోట కూర్చుంటే మా వాళ్ళు తీసుకొచ్చి అందరికీ ఇస్తున్నారనమాట. కానీ ఆ గాలికి ప్లేట్ పట్టుకోవడం కూడా కష్టంగానే ఉంది. చేతిలో ఉన్న ప్లేట్స్ అయితే ఎగిరిపోతున్నాయి అనమాట. చక్కగా ఇంకా నేను, మా అక్క అంటే మా తోడికోడలు, పాప మేమందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఎదురు వదిన వాళ్ళు వాళ్ళ తమ్ముళ్ళతో కూర్చున్నారనమాట. వాళ్ళిద్దరు అక్కలు అంటే మా హస్బెండ్ వాళ్ళు కూడా ఇద్దరు అక్కలు, అలాగే ఆయనకి ఒక అన్న, వాళ్ళు నలుగురు అనమాట. వాళ్ళు కూడా మేము నలుగురు, వాళ్ళు నలుగురు అనమాట. చక్కగా వాళ్ళు కూడా చాలా రోజుల తర్వాత నలుగురు మీట్ అయ్యారు కాబట్టి మంచిగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. వాళ్ళని చూసేసరికి నాకు అన్న, అక్క, తమ్ముడు వీళ్ళందరూ గుర్తొచ్చారనమాట. ఇంకా మేమందరం తినేసాక అందరం నిదానంగా బైక్స్ మీద అయితే స్టార్ట్ అయిపోయాం. వెనక మిగిలిపోయినవి అవన్నీ చూసుకొని ఇక్కడ అక్కడ సర్దేసి మగపిల్లలు కూడా ఇంటికైతే వచ్చేసారు. మేమైతే అక్కడ అర్ధవీడులో ఒక 3-4 డేస్ అయితే ఉన్నాము. మిగతా డేస్ అయితే నేను వీడియోస్ అంతగా షూట్ చేయలేదన్నమాట. వెళ్ళింది అయితే పిన్ని వాళ్ళ అకేషన్కి. అలాగే తర్వాత మా మరిది వాళ్ళ పాప ఫస్ట్ బర్త్డే ఉందన్నమాట. వాళ్ళు కూడా ఆర్మీనే.
వాళ్ళు ఒక 1 వీక్లో జమ్మూ వెళ్ళిపోతారు. ఇంకా ఫ్యామిలీ మొత్తం ఉన్నాం కదా, అందరం ఫ్యామిలీతో పాటు సెలబ్రేట్ చేసుకుందాం. పాప ఫస్ట్ బర్త్డే అనేసరికి ఇంకా అందరం అక్కడే ఒక 3-4 డేస్ ఉండి ఆ తర్వాత బర్త్డే అయిపోయాక ఎవరిళ్ళకైతే వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోయాము. మీ అందరికైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.